సమ్మర్ సీజన్లో ఎక్కువగా దొరికే పండ్లు మామిడికాయలు మాత్రమేనని, అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో బంగినపల్లి మామిడికాయలకు మంచి గిరాకీ ఉంది. దీనివల్ల వేసవికాలం స్టార్ట్ అయిన వెంటనే మనకి నెల్లూరులో పలు రకాల మామిడికాయలు దర్శనం ఇస్తాయి. ఆ క్రమంలో నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సమీపంలోని హోల్సేల్ మార్కెట్ వ్యాపారస్తులు శంకర్రావు అని హోల్సేల్ వ్యాపారి మామిడికాయల ప్రస్తుత రేట్లు, వాటి క్వాలిటీ, దొరికే రకాలు వివరాలు తదితర విషయాలపై మా 7TV channel ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హోల్సేల్ వ్యాపారి శంకర్రావు తనయుడు వినయ్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శంకర్రావు. ఇది పెద్ద బజారు ఫ్రూట్స్ షాపు. మేము అన్ని రకాలు అమ్ముతూ ఉంటాము. వాటితో పాటు కొంతమంది రైతులు మ్యాంగో కూడా సేల్ చేస్తూ ఉంటాము, రైతులు తీసుకొస్తే. అది ఇంకే.
టోటల్ మీద ఇప్పుడు మామిడికాయలు అనేవి ఎన్ని రకాలు ఇక్కడ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
మామిడికాయలు అంటే చాలా రకాలు ఉంటాయి, కానీ మన నెల్లూరులో ఎక్కువగా వాడేది బంగినపల్లి, చెరుకు రసం, సింధూర, తీ మామిడి, ఇంకా తోతాపురి, కేసరి, ఇటువంటి రకాలు ఎక్కువగా.
జనరల్గా ఇప్పుడు వచ్చేటువంటి మామిడికాయల్లో సేల్స్ ఎక్కువ ఉండేవి ఏవి ఉన్నాయి? దాని ప్రైస్ విషయం ఎలా ఉంది?
మెయిన్ ఎక్కువగా సేల్స్ ఉండేది రెండు మన నెల్లూరులో. నెల్లూరు వరకు అయితే బంగినపల్లి ఎక్కువ సేల్స్ ఉంటుంది. రెండోది చెరుకు రసం. ఇట్లా ఉంటాయి రెండు మూడు రకాలు, హిమాం పసందు.
సో సీజన్ విషయానికి వస్తే ఈసారి ఎలా ఉందన్న? అంటే
సీజన్ అంటే ఈ సంవత్సరం క్రాప్ తక్కువగానే ఉంది. ఉన్న క్రాప్లో కూడా ఈ అకాల వర్షాల వల్ల కొంత రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వర్షాలకు కొంత రాలిపోవడం, కొన్ని తెగుళ్ళు ఎక్కువగా రావడం, ఈ తెగుళ్ళు ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ కాకపోవడం, వాటి వల్ల కూడా కొంత దిగుబడి చాలా తగ్గిపోతుంది ఈసారి. ఈ అకాల వర్షాలు మెయిన్ ఎక్కువగా రైతులకి చాలా ఇబ్బంది చేస్తున్నాయి. వీటి వల్ల రైతులు సకాలంలో కాయలు కోసుకోలేక, తేలేక కొంత రాలిపోవడం, కొన్ని తెగుళ్ళు రావడం, ఈ నల్ల మంగు అనేది కొంచెం రావడం, మంగులుగా రావడం కాయలు కూడా. ఈ ఎన్ని మందులు కొట్టినా కూడా వాటికి అలింగాక ఇప్పుడు మందులు కొట్టే స్టేజ్ కూడా కాదు వాళ్ళకి. దీనివల్ల ఏంటంటే మామిడికాయల్లో కొంత తేడా రావడం, ఇది మంగు రావడం, వీటి వల్ల కొంచెం క్రాపు తక్కువగా వస్తుంది, రేట్లు కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి.
అదే క్రమంలో ఇప్పుడు ప్రైస్ విషయానికి వస్తే ఒక కేజీ ఎంత అమ్ముతున్నారు?
ఇప్పుడు టోటల్గా హోల్సేల్లో 40 రూపాయల నుంచి 50 రూపాయల వరకు పోతుంది హోల్సేల్లో. 50, 40 నుంచి 50 వరకు సరుకును బట్టి, క్వాలిటీని బట్టి.
ఈ మధ్యకాలం మనకి చూస్తే అవుట్ సైడ్స్లో అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ రోడ్ల మీద పెట్టి అమ్ముతున్నారు. సో దానిపై మీ స్పందన ఏంటి? అంటే సేల్స్ దానివల్ల మీకు ఏమైనా తగ్గటం కానీ అలాంటి జరిగిందా?
సేల్స్ మాకు పెద్దగా లేదండి. షాపుల వరకు 10% ఇక్కడ. ఎక్కువగా ఏంటంటే వాళ్ళు తోటల కాడికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నారు, ఎవరి కాళ్ళే కొనుక్కొచ్చుకుంటారు ఆటోలు ఎత్తుకెళ్ళి. మార్కెట్లో మాత్రం మార్కెట్ అనేది ఉంటుంది కానీ హోల్సేల్ మార్కెట్ కాదు, రిటైల్ మార్కెట్ కింద మాది కూడా లెక్క. మేము అమ్మేది రోజు కొంచెం కొంచెం అమ్ముతాం, పెద్దగా లేదు. ఎవరి కాళ్ళు ఏంటంటే ఈ ఆటో వాళ్ళు వీళ్ళంతా కూడా బయటికి వెళ్ళి తోటల్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని వాళ్ళే మాగేసుకొని వాళ్ళే అమ్ముకుని ఉంటారు. ఎక్కువ భాగం 90% బయట నుంచి తెచ్చుకునే వాళ్ళు ఎక్కువ, 10% మార్కెట్లో సరుకులు అమ్మేది. మన నెల్లూరులో ఉండే, నెల్లూరులో కాదు ఎక్కడైనా అంతే అవుతుంది ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు మామిడికాయలు చూస్తే స్టోరేజ్ చేసి కెమికల్స్ వేస్తున్నారని అపోహలు ఉన్నాయి, దానిపై మీరు ఏం స్పందన ఏంది?
అదే కాల్షియం కార్బైడ్ అనేది నిషేధం, అది ఎవరు వాడటం లేదు. ఎథిలిన్ గ్యాస్ ఎవరన్నా బయట అయితే ఎథిలిన్ ప్యాకెట్స్ దాటి వల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఈ రెండు ఎథిలినే వాడుతున్నారు. ఇప్పుడు మన అధికారులు కూడా ఎథిలిన్ రైఫనింగ్ చేయమంటారు గ్యాస్ వాడి, అది కానీ దాంతో లిక్విడ్గా ఈ ప్యాకెట్స్ అనేది వస్తున్నాయి, చిన్న చిన్నవి 1 గ్రామ్ 2 గ్రామ్స్ వస్తాయి. అవి ఏదో 4 3 ఒక 20 కేజీస్కి వేస్తారు, ఈచ్ 5 కేజీస్కి ఒకటి. లేదంటే ఇప్పుడు వచ్చే కొంది అసలు అవి కూడా అవసరం లేదండి. ఇప్పుడు కాయ టైట్ అయిపోయింది, మా పక్వానికి వచ్చేసింది కాయలంతా కూడా. ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడిపోయింది, టైట్ అయిపోయింది. అవి 1-2 ప్యాకెట్లు వేసినా మాగుతుంది, లేదా రైఫనింగ్ చేసినా కూడా మాగిపోతున్నాయి ఊరికి. రెండు రకాల పద్ధతులు వేస్తున్నారు కొంతమంది. ఈ రెండు రకాల వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అపోహ అవసరం లేదు ప్రజలకి. ఈ రెండు వల్ల కాల్షియం కార్బైడ్ అనేది అసలు లేదు, ఇప్పుడు అసలు లేనే లేదు ఎక్కడ కూడా లేదు.
అంటే ఈ మధ్య వచ్చిన తరుణంలో చెప్పిన విషయం ఏంటంటే ఉపయోగిస్తున్నారు అని చెప్పి వచ్చింది.
లేదు లేదు లేదండి, ఎక్కడా లేదండి. కాల్షియం కార్బైడ్ అనేది ఎక్కడా లేదండి. ఇప్పుడు ఎవరు వాడలేదు కూడా. అది కాకపోతే రైఫనింగ్ చేస్తున్నారు. రైఫనింగ్ ఛాంబర్ లేని వాళ్ళు దానికి ఆల్టర్నేటివ్గా ఏదో 1-2 ప్యాకెట్లు వేస్తున్నారు. ఇప్పుడు అవి కూడా అవసరం లేకుండా కూడా మాగిపోతున్నాయి ఇప్పుడు సరుకులు. ఎంతకంటే పెద్దగా ఏం వాటర్ లేదు, కెమికల్ కూడా అది కూడా ఎథిలిన్ పౌడర్ అది.
ఆ ఎథిలిన్ అనేది ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయా?
వాటి వల్ల ఏం ఉండదండి. లేదా రైఫనింగ్ కాదు, మామిడికాయ మాగదండి. గ్యాస్ అయినా వదలాల్సిందే, గ్యాస్కైనా కూడా ఓవర్ కాన్ఫిడెంట్ గ్యాస్ కూడా 3-4 డేస్ గ్యాస్ వదలాలండి. గ్యాస్ రైఫనింగ్ చేయమంటున్నారు అధికారులు. రైఫనింగ్ వల్ల కూడా ఏమవుతుందంటే అది 3-4 రోజులు డైరెక్ట్గా కాయ పీల్చుకుంటుంది. అది దానివల్ల కూడా మనకి ఏం తక్కువ ప్రమాదం ఎక్కువగానే ఉంటుంది. అది దానివల్ల ఏం తక్కువ ఉండదు. ఆ రైఫనింగ్ కూడా మరి ప్రభుత్వాలు ఈ రైఫనింగ్ ఛాంబర్స్ కట్టించి వాళ్ళకి ప్రజలకు ఇస్తే, మాగబెట్టి రైతులకు ఇస్తే రైతులు మాగేసుకునే మా దగ్గర సేల్స్కి తెస్తారు.
అంటే ప్రాసెస్ కావడానికి ఒక 3 డేస్ పడుతుందా? కాయలు మగ్గడానికి మీకు 3 డేస్?
మాగడానికి 3 days or 4 days పడుతుందండి. 3 లేక 4 రోజులు పడుతుంది. ఏది రైఫనింగ్ చేస్తే ఛాంబర్లో గ్యాస్ వదిలి, వాటికి కూడా రోజు గ్యాస్ వదలాల్సిందే, తప్పదు, రోజు గ్యాస్ వదలాల్సిందే.
అది మీకు ఖర్చుతో కూడిన పని కదా, ఎట్లా మీకు సాధ్యమవుతుంది?
ఖర్చు అది చాలా ఖర్చుతో కూడిన పని. రైతులకి అది ఆ ఖర్చులో అదొక భారం పడుతుందండి, అదొక భారం పడుతుంది. అదే గవర్నమెంట్ వారు కానీ మాకు సౌకర్యాలు కల్పించి రైఫనింగ్ ఛాంబర్లు కట్టించి ఆ రైతులకు కానీ వస్తువులు కల్పిస్తే చక్కగా వాళ్ళు మాగేసుకుని దాంట్లో మాగేసుకుని తీసుకొస్తారు. రైతులకి అందరికీ ఇది లేదు. కొంతమంది రైతులు ఊర్ల కాడే అవి మాగేసుకుని తెస్తున్నారు. కొంతమంది రైతులు ఇవి బయట తీసుకొచ్చి బయట అమ్ముకొని వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అన్ని మార్కెట్లు తేరు వాళ్ళు ఎప్పుడు. లేకపోతే రైతులకి ఆ కాయలు సకాలంలో కోయకపోతే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు.
సో ఈ మామిడికాయలు అనేవి ఎక్స్పోర్ట్ అవుతున్నాయా ఇప్పుడు ప్రజెంట్? దానిపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మార్కెట్ ఏంటంటే మంచి క్వాలిటీలు ఉంటే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, ఇప్పుడు కొద్ది కొద్దిగా పోతున్నాయి.
ఎలా ఉంది మార్కెట్ ఇప్పుడు, ఎక్స్పోర్ట్ మార్కెట్?
ఎక్స్పోర్ట్ మార్కెట్ కూడా మంచి క్వాలిటీని బట్టి పోతున్నాయి, రకాలను బట్టి 40 రూపాయలు పోతున్నాయి తోటల్లోనే మంచి క్వాలిటీలు. అక్కడ ఎక్స్పోర్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, ఇక లాస్ట్ వచ్చినాయి కనుక.
మీ పేరు సార్?
నా పేరు Shankarrao.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.